జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవు భయపడకు, నమ్మిక మాత్రమే కలిగి ఉండుము. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు కూడా ప్రార్థన చేయండి. ఎంతోమంది గర్భఫలాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ముయ్యబడిన ప్రతి ఒక్క గర్భం దేవుడు తెరిచి వారిని ఒక సాక్షిగా నిలబెట్టి మహిమ పొందుకోవాలని వారి కోసం ప్రార్థించండి. అనేక మంది యవనస్తులు తొట్టెళ్ళిపోతున్నారు, భారం కలిగి ప్రార్థించండి. అలాగే అమెరికాలో తుఫాన్ అంటే అండి, మరి అక్కడ ఎవరు ఏ ప్రాణ నష్టం జరగకుండా ఉండాలని ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త 8వ అధ్యాయం 49వ వచనం. యేసు ఆ మాట విని, భయపడకుము, నువ్వు నమ్మిక మాత్రము ఉంచుము, అతడు స్వస్థపరచబడునని అతనితో చెప్పెను. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఆ అధికారి యేసుక్రీస్తు వద్దకు వచ్చాడు. వచ్చి, నా చిన్న కుమార్తె అస్వస్థతగా ఉంది, అంటే ఒంట్లో బాగాలేదు, మీరు వచ్చి నా చిన్న కుమార్తెని తాకి స్వస్థపరచండి ఆ అధికారి వచ్చి అడిగారు. అయితే ఇంతలో అడిగి చెప్పినప్పటికీ అధికారి వద్దకి ఒక పనివాడు వచ్చి, నీ బోధకుడిని త్వరపట్టకు, అది ఏమిటి, బోధకుడిని నీవు అతన్ని కంగారు పెట్టకు, అతనికి నీవు చెప్పకు, నీ చిన్న కుమార్తె చనిపోయిందని ఒక పనివాడు వచ్చి చెప్పడం జరుగుతుందండి. అయితే యేసుక్రీస్తు వారు ఇలా చెప్తారు, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు, నమ్మిక మాత్రమే ఉంచుము, నీ చిన్న కుమార్తె స్వస్థపరుస్తుందని చెప్పడం జరిగేదండి. హల్లెలూయా. వారు యేసుక్రీస్తు వద్దకు రావడానికి ఎన్నో ఆటంకాలు పడ్డాయండి. వీరిని వారిని కలుసుకోవడానికి, ప్రభు ఆ మాట చెప్పడానికి చాలా ఆటంకాలు. ఎందుకంటే అపవాది చాలా ఆటంకాలు వేస్తూ ఉంటాడు.
మనకి. అవునా లేదండి? అవిశ్వాసంలో తీసుకెళ్ళని. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒకే మాట చెప్పారు, నీవు భయపడకు, నమ్మకం మాత్రం ఉంచు అని. మనకి టైటిల్ కూడా ఏమొచ్చిందండి? నువ్వు భయపడకు, నమ్మిక మాత్రమే కలిగి ఉండని కదండి. భయపడడం వల్ల మనకి అనేక ఆలోచనలు వచ్చేస్తాయి, కలవరపాట్లు వచ్చేస్తాయి. ఎన్నో మన హృదయం సెకండ్కి ఎలాగ ఆలోచిస్తుందో తెలీదు. అయితే చెడ్డ వస్తాయి, లేదా రకరకాలుగా ఊహించేసుకుంటుంది దానికి దానికి అలాగా. కానీ అందుకే ముందు భయపడకూడదంట, నిబ్బరం కలిగి ఉండాలి, భయపడకూడదు, నమ్మకాన్ని కోల్పోకూడదండి. హల్లెలూయా. ఇక్కడ ఆ అధికారితో యేసుక్రీస్తు వారు అదే మాట చెప్పారు. ఆయన అంగీకరించిన మనుష్యనమే అక్కడ పనివారు వచ్చి, బోధకుడిని త్వరపట్టకు, నీ చిన్న కుమార్తె చనిపోయిందని చెప్పారు. కానీ అక్కడ అధికారి ఆ మాట అలా విన్నారు, ప్రభు నువ్వు భయపడద్దు. అవునండి, చనిపోయిన వారిని లేవదీసే దేవుడు మనకుండగా మనం ఎందుకు భయపడాలండి? భయపడకూడదు, మనం కలవరపడకూడదు. ఏ క్షణం ఏటి నుంచి ఎలాంటి మన జీవితంలో అద్భుత కార్యాలు ఆయన మహిమను మనం చూస్తామో మనకు తెలీదు. కాబట్టి మనం నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలండి. విశ్వాసాన్ని కోల్పోకూడదు, నమ్మకస్తమైన విశ్వాసమైన కోల్పోకూడదు. ముందు భయం రానియకూడదు. భయపడద్దు అని చెప్పాడు ఫస్ట్ దేవుడు. రెండో మాట నమ్మకమును విడవద్దు. మనం ఈ రెండు మన జీవితంలో ఉండాలి. మూడో మాట ఏం చెప్పారండి అక్కడ? ఆమె స్వస్థపరును. నువ్వు భయపడకు, నమ్మిక ఉంచు, ఆమె స్వస్థపరును. మరి నమ్మకం ఉండడం వల్ల కదా భయాన్ని విడిచిపెట్టాడు. ఫస్ట్ నమ్మకం కలిగి ఉన్నాడు, కుమార్తె స్వస్థ పొందుకుందండి. హల్లెలూయా. మన జీవితంలో కూడా అలాంటి అద్భుత కార్యాలు చూడాలంటే భయాన్ని విడిచిపెట్టాలి. మూడోది నమ్మకం ఉండాలి. సారీ, రెండోది. మూడోది మనం స్వస్థ పొందుకుంటాం. అది ఏ విషయంలోనే సరే, ఏ విషయంలోనే సరే రెండు లక్షణాలు కలిగి ఉంటే మూడోది మన జీవితంలో గొప్ప కార్యం జరుగుతుందండి. హల్లెలూయా. అప్పుడు యేసయ్య ఆమె ఇంటికి వెళ్ళారు. వెళ్ళి చేయి చాచి ముట్టగానే ఆమె వెంటనే బ్రతికిందండి. హల్లెలూయా. నీ జీవితంలో ఇటువంటి ఏమైనా ఉంటే కనుక నువ్వు ముందు భయాన్ని విడిచిపెట్టు. ఈ అప్పుల సమస్య ఎలాగా? చాలామంది అప్పుల సమస్యతో నలిగిపోతారు, చాలామంది మధ్యవర్తులు ఉండి ఇప్పిస్తూ ఉంటారు, ఒత్తిడితో నలిగిపోతారు. కానీ దేవుడి మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, అది నీ రోగమైనా, నీ వివాహం సమస్య అయినా, నీ జాబు సమస్య అయినా, లేదా ఒక ఆర్థిక సమస్య అయినప్పటికీ నువ్వు ఏ కోణంలో అన్వేషించుకో.
అది ఏదైనప్పటికీ కూడా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు భయపడకు, నమ్మకం ఉంచు. నీ నమ్మకం చెప్పని అది జరుగుతుంది. భయపడకు అని దేవుడు చెప్తున్నాడు. దేవుడు నిన్ను తాకుతాడు, స్వస్థపరుస్తాడు. కానీ నీలో నమ్మకం ఏది? గుడ్డువాణ్ణి దేవుడు అడుగుతాడు, నేను ఏమి చేయాలని కోరుకుంటున్నావు నువ్వు అని. నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు అంటాడు. నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కావని దేవుడు చెప్తాడు కదండి. దేవుడికి ఇష్టమే మనల్ని స్వస్థపరచడం, దేవుడికి ఇష్టమే మనల్ని బాగు చేయడం. కానీ అది నమ్మిక చెప్పనే జరుగుతుంది. నమ్మకస్తును పెట్టి 12 సంవత్సరాల రక్తస్త్రీ ఆవిడి ఆయన వస్త్రసింగి ముట్టుకుంటే నేను స్వస్థ పొందుకుంటాను, ఎందుకు ఆయన ఇబ్బంది పెట్టడం? నేను ఎన్నో చోట్ల తిరిగాను, తిరిగి తిరిగి నేను అలసిపోయాను. ఇతని మాటలు నేను చాలాసార్లు విన్నాను, చాలామంది చెప్పుకుంటున్నారు. మరి చనిపోయిన వారు లేచారు, లాజర్ను బ్రతికించారు, చనిపోయిన చిన్నదాన్ని లేపాడు. ఒక ఎదవరాలికి ఆమెకు ఒక్కడే కుమారుడు అంట. అతడు చనిపోతాడు. నువ్వు ఏడకు అమ్మని కుమారుడు బతుకున్నాడని చెప్పగానే ఆ కుర్రోడు బతుకుతాడు పాడి ముట్టగానే. ఇవన్నీ ఆలకించింది ఆవిడ, విశ్వాసం పొందుకుంది, భయాన్ని విడిచిపెట్టింది. మరి ఆ రోజుల్లో మరి రక్తస్త్రీ ఆవిడ మరి మా జనాల మధ్య రావడానికి లేదు, అది ఒక అవమానం లాంటిది కదండి. మరి ఎక్కువ ఆ సమయంలో ఎక్కువ పురుషులే కదా బయట. ఆ స్త్రీ కాళ్ళు ఇప్పటికీ కూడా చాలామంది చూడండి ముస్లిమ్స్లో ఎలా ఉంటారో, మన ఇంకా తెలుగు వాళ్ళ మొఖాలన్నా అంతే, వాళ్ళకి కనబడవు. ఇజ్రాయెల్ దేశాల్లో ఈ బయట కంట్రీలో చూడండి, అప్పుడు కాలంలో కూడా అలాగే ఉండేవారంటే అండి. మరి ఆమె భయపడకుండా ధైర్యంగా జనాల మధ్యలోనే ఉండి చాటుగా ఆయన ముట్టుకొని మరి తనకి స్వస్థ పొందుకుందండి. అది ఎలా జరిగింది? కొంచెం భయం విడిచిపెట్టింది, నమ్మకత్వం కలిగి ఉంది, సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉందండి. హల్లెలూయా. ఆ విశ్వాసాన్ని బట్టి ఆవిడ స్వస్థ పొందుకుంది. మనం దేవుళ్ళలో స్వస్థత పొందుకోవాలన్నా, కార్యాలు అద్భుత కార్యాలు మనం చూడాలన్నా, ఏదైనా మనం చూడాలంటే, ఆయన మహిమను మనం చూడాలంటే మనకు కావాల్సింది మొట్టమొదటిది భయం విడిచిపెట్టాలి, నమ్మిక కలిగి ఉండాలండి. ఈ రెండు లక్షణాలు మనలో ఉన్నాయో లేవో పరీక్షించుకోవాలి. భయం వల్ల అనేక మనలో ఆందోళనలు గురి చేస్తూ ఉంటాయి. కాబట్టి ముందు భయాన్ని విడిచిపెడదాం, నమ్మకం కోల్పోకుండా కలిగి ఉందాం. మనకి సాధారణంగా స్వస్థత ఎలా వస్తుందో, వ్యసనాల బారిన అంటే తాగుడులోంచి, ఈ డ్రగ్స్లోంచి, ఈ ఆన్లైన్ గేమ్స్ నుంచి రకరకాలుగా మరి అపవాద వలలో చిక్కిపోతున్నారు కదా. వీరు ఎలా బయటపడతారు అంటే దేవుడి వలన నమ్మిక చెప్పని. అంతే కదండి. వీటి విషయంలో నీ కుటుంబం వాళ్ళు ఒకవేళ ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటే కనుక వారు ఎలా స్వస్థపడుకుంటారు, వారు ఎలా రక్షించబడతారు నీకు అర్థం కలగదు.
కానీ నీవు మాత్రం నమ్మిక ఉంచి ప్రార్థించు, పట్టుదలతో ప్రార్థించు. నీ కుటుంబం కొరకు, నీ భర్త కొరకు, నీ పిల్లల కొరకు, ఎవరైనా నీ ఇరుగు పొరుగు వారు బలహీనంగా ఉంటే కనుక ప్రార్థించు. ప్రార్థనతో నువ్వు విజయం చూడగలవు. భయపడకు, నమ్మకం కలిగుండు. నీకు తెలీదు కానీ దేవుడికి తెలుసు. నీ నమ్మకాల్లో ఏ లోపం లేకుండా చూసుకో ముందు. దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. ఈ దినం దేవుడు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు నమ్మిక కలిగుండు. నువ్వు ఆ వారితో దేవుడు చెప్పాడు, ఆ అధికారితో చెప్పాడు, నమ్మకం కలిగుండు, నువ్వు భయపడకు, నీ కుమార్తె స్వస్థ పొందుకుంటుందని దేవుడు ఈ దినం నీతో చెప్తున్నాడు. నువ్వు భయపడకు, నమ్మకం కలిగుండు, నీ జీవితంలో గొప్ప కార్యం నువ్వు చూడబోతున్నావని. హల్లెలూయా. నువ్వు నమ్మిన వెడలనే నీ జీవితంలో గొప్ప మార్పులు జరగబోతున్నాయి. దేవుడు నీ వెడల దాచిపెట్టినవన్నీ కూడా నువ్వు పొందుకుంటూ ఉంటావు. ఆశ్చర్యకరులు నువ్వు చూస్తావు. కానీ ప్రార్థించు, భయపడకు, నమ్మకం కలిగుండు, పట్టుదల కలిగుండు. దేవుడి నీ పట్ల గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.